NaraLokesh గారు ఎంఓలు కుదుర్చుకుని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ IT దిగ్గజమైన గూగుల్ సంస్థ రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు ప్రపంచం ముక్కు మీద వేలేసుకున్న రోజు ఇది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రాన్ని అట్టడుగుల్లోకి వెళ్ళిపోయింది, బీహార్ పరిపాలనలోకి వెళ్ళిపోయింది అనుకుని బాధపడుతున్న గత 5 ఏళ్లలో ఈ రోజు ఒక గూగుల్ కంపెనీని నారా లోకేష్ బాబు గారు వైజాగ్కి 83,000 కోట్లతో 1,88,000 ఉద్యోగాలు ఈ రోజు యువతకిస్తూ ఆయన ముందడుగు వేశారంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం గర్వపడాల్సిన రోజు ఇది. గతంలో ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కంపెనీని తెచ్చి ఈ రోజు తెలంగాణకి సాఫ్ట్వేర్ హబ్గా పెద్ద డెవలప్ చేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఆదాయంగా ఉన్న ఈ రోజు IT companies ఇండియాలోనే మొదటి స్థానంలో ఉంది మన హైదరాబాద్. అలాంటి గూగుల్ పెద్ద సంస్థ ఇంతకాలం ఎక్కడా పెట్టని పెట్టుబడులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆయన తనయుడైన సింహానికి సింహమే పుట్టిద్ది అనుకుంటారు. అలాంటి ఈరోజు నారా లోకేష్ బాబు గారు 83,000 కోట్లతో 1,88,000 ఉద్యోగాలని ఇక్కడ యువతకు అందించారు అంటే ఇది నిజంగా ఎంతో గర్వపడాల్సిన అవసరం. ఈ రోజు ఈ సంస్థ రావడం వల్ల ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైతే బయటికి వెళ్ళిపోయి పిల్లలు ఉద్యోగాలు లేక బయటికి వెళ్ళి అక్కడ ఓలా క్యాబులు ఇక్కడ పార్ట్ టైం జాబులు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప ఆపర్చునిటీగా నారా లోకేష్ బాబు గారు తీర్చిదిద్దారు. ఈ రోజు నారా లోకేష్ బాబు గారు లాంటి వారు ఐటీకి మినిస్టర్గా ఉండటం మాకందరికి ఎంతో గర్వంగా ఉందని చెప్పేసి రానున్న రోజుల్లో మాలాంటి యువతకు కానీ ఉద్యోగాలకు కానీ మాకు చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి మేము గర్వపడుతున్నాం.
అంటే ఇప్పుడు దీన్ని గూగుల్ సంస్థ రాకుండా అక్కడ నుంచి కొంచెం మంది ఇక్కడ నుంచి మెయిల్స్ కూడా చేశారు, కంపెనీ పెట్టొద్దు అని. అలాంటి ఏం పట్టించుకోకుండా లోకేష్ గారు వాళ్ళతో మాట్లాడి తీసుకురావటం మీకు ఎలా అనిపించింది?
ఏమండి, ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవరి మీద పడిద్ది? మీ మీదే పడుతుంది. దాన్ని మీరు ఆపలేరు. ఏదైతే జనాలు డిసైడ్ అయ్యి ఎవరైతే మెయిల్స్ పెట్టారో వాళ్ళకే చెప్తున్నాం. గతం 5 ఏళ్లలో మీరు ఒక్క కంపెనీ తేగలిగారా? తెచ్చారు. చెప్పనా కంపెనీలు ఏంటో? చక్కా లవంగాయలు మిక్సర్లు, నూడిల్స్ బళ్ళు కంపెనీలు, వీటి ఎంఓఈలు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మసాలా దినుసులు రుబ్బుకునే కంపెనీలు అంట. ఇయ్యా జనాలకు కావాల్సినవి, ఇవే ప్రజలకు కావాల్సినవి. చిన్న చిన్న ఇళ్లలో కూడా మసాలా దినుసులు రుబ్బుకుంటారు. నువ్వు దానికి పెద్ద ఎంఓఈలు తేవసల. సమస్యలు తేవడం అంటే ఇది, పరిపాలన అంటే ఇది. ఈ రోజు ఇచ్చిన 5 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు నారా లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు. చంద్రబాబు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ హామీ ఇచ్చింది. ఈ రోజు 1,88,000 ఉద్యోగాలు క్రియేట్ చేశారు. రెండోది, ఇదే వైజాగ్ లో మేటా కంపెనీతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేటా పెద్ద సంస్థ కంపెనీ 10 లక్షల కోట్ల ప్రాజెక్టుతో మన రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి 89,000 కోట్లతో సముద్రం నుంచి ఇంటర్నెట్ డేటా కేబుల్ పంపిస్తున్నారు. గతంలో రాలేదే వీళ్ళందరూ. నీ దెబ్బకి ఇక్కడ ఉన్న కంపెనీలన్నీ వెళ్ళిపోయింది. గత పాలకుల వల్ల ఆ దెబ్బకి మొత్తం అన్ని కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఈ రోజు కంపెనీలు రావడం మొదలుపెట్టినాయి, నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తున్నాయి. మొన్న డిఎస్సి కూడా నారా లోకేష్ బాబు గారు దగ్గరుండి 16,000 డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చారు అంటే ఆ ఘనత నారా లోకేష్ బాబు గారిది, చంద్రబాబు గారిది, డిప్యూటీ సీఎం గారిది.
అంటే అన్నారు ఇప్పుడు భూములు బడా కంపెనీలకి దారాదత్తం చేసేస్తున్నారు, తక్కువ రేట్లకి ఇష్టం వచ్చిన వాళ్ళకి కావాల్సిన రూపాయికి 2 రూపాయలు కూడా ఇచ్చేస్తున్నారు ఈ గవర్నమెంట్ అని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
దారాదత్తం చేయడం గురించి మీరు మాట్లాడద్దు. దారాదత్తం చేయకుండా కేతిరెడ్డి అక్కడ ఎమ్మెల్యే ఒక ఐలాండ్ లాగా తయారు చేశాడు. ఆ ల్యాండ్ ఎవరిది? దేవాదాయ సైకిల్ భూములు తీసుకున్న మినిస్టర్ ఎవరు? తర్వాత మీ ఇదే గవర్నమెంట్ ల్యాండ్లో సచివాలయాలు పేర్లు చెప్పి పార్టీ ఆఫీసులు కట్టింది ఎవరు? మీరు అక్రమాల గురించి, దోపిడీల గురించి, మనుషుల్ని మోసం చేయడం గురించి, ప్రజల్ని మోసం చేసి తడిగుడ్డ పెట్టి గొంతు కోసే పనులు మీరు చేశారు. అవన్నీ ఇంకా జనాలు నమ్మే పరిస్థితులు లేరు. మీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే
అంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇచ్చేదానికి భూములు తక్కువ ఇవ్వడం తప్పంటారా?
ఏమండి, ఇప్పుడు తక్కువ ఇవ్వడంలో తప్పే ఉందండి. ఇప్పుడు ఒక కంపెనీ రావాలి. మన రాష్ట్రం 2014 నుంచి 19 వరకు గాడిలోకి ఎక్కుతున్న దాన్ని 2019 నుంచి 24 వరకు అట్టడుగుల్లోకి వెళ్ళిపోయింది. ఈ రోజు ఉన్న కంపెనీలను తరివేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఆ కంపెనీలు రావడానికి భయపడుతున్నారు. ఆ కంపెనీలు రావాలంటే మనం వాళ్ళకి ఏదో దారి చూపించాలి. ఇప్పుడు మనం దారికి వెళ్ళాలంటే రోడ్డు బాగుంటేనే కదా వెళ్ళాలి, రోడ్డు బాగోకపోతే మనం వెళ్ళలేం కదా. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, pawan kalyan గారు మొత్తం వాళ్ళకి ఏం ముందు గవర్నమెంట్ ఉన్నది ప్రజల కోసమే కదా, గవర్నమెంట్ ల్యాండ్ ప్రజలకే కదా, ప్రజల కోసమే కదా, ఆ కంపెనీలు పడుతుంది ప్రజల కోసమే కదా. అది పెడితేనే 1,88,000 ఉద్యోగాలు డిక్లేర్ అయినాయి, 83,000 కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది. ఎవరి కోసం ఇవ్వబడుతుంది? జనాల కోసమే కదా. అది ఏమన్నా మీ ఇంట్లో తీసుకున్నారా? నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటి పేరు మీద పెట్టుకున్నారా? లోకేష్ బాబు గారు తీసుకున్నారా? అది ఇవ్వడంలో తప్పేంటి? ఈ రోజు ఉద్యోగం 1,88,000 ఉద్యోగాలు నువ్వు చూపించు. కనీసం ఒక డిఎస్సి ఉద్యోగం ఇవ్వలేకపోయావు నువ్వు. మీరు కూడా మాట్లాడితే ఒక్క శాఖ మంత్రికైనా, గతంలో IT minister ఉన్నాడు, ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాడు, ఈ మినిస్టర్లు ఒక్క రోజన్నా ఒక కంపెనీ తెచ్చాం మాది ఈ సంస్థ అని చెప్పేసి ఎవరన్నా మాట్లాడగలిగారా? దావోస్లోకి వెళ్ళి స్వెటర్లు వేసుకుని కూర్చుంటారు, దావోస్కి వెళ్ళి సింగపూర్ వెళ్ళామంటారు, అదే వెళ్ళామంటారు. ఈ రోజు ఎందుకు లేకపోయింది? మరి ఇదే కంపెనీలు ఎందుకు రాలేకపోయినాయి?